ఎవరండి?
హలో.
హలో.
హలో పాస్టర్ గారే అండి?
అవునండి.
విజయ్ బాబు పాస్టర్ గారే కదా యూట్యూబ్లో వచ్చేవారు?
జాన్ బాబు అండి.
అదే జాన్ బాబు పాస్టర్ గారు. అదే నేను ఆ వీడియో విని విని పేరు మర్చిపోయి, అదే విజయ్ బాబు గారి మీద కొంచెం వీడియో చేశారు కదా.
యా, అవునండి.
అయితే నేను అంటే నాకు హిందువు క్రిస్టియను అని అట్లా భేదము, యేసు ప్రభు హిందూ దేవుళ్ళు అట్లా భేదం ఏం లేదండి.
ఉమ్,
నేను బీఈడి అయిపోయింది.
ఉమ్,
అయితే నేను కొంచెము సందిగ్ధంలో ఉన్నా. నాకు మీరు పెద్దవారు కదా, అంటే మీరు నిదానంగా మాట్లాడుతుంటే చెప్పేదాన్ని బట్టి, ప్రేమతో శాంతి అనే దాన్ని బట్టి మీరు ఒక తండ్రిగా నాకు ఒక సలహా ఇస్తారని మీకు ఫోన్ చేశానండి.
ఉమ్, ఉమ్, అట్లా.
అయితే నేనైతే క్రిస్టియన్ హిందూ అని కాదు, నేను మామూలుగా మేము చర్చి కాదు, మామూలుగా హిందూ దేవుళ్ళకే నేను పూజ చేసుకుంటానండి, శివుడికి.
ఉమ్,
అయితే నేను ఎప్పుడు నాకు జాబ్ వచ్చింది కస్తూరిబాలో, కాంట్రాక్ట్ బేసిక్ జాబ్.
ఉమ్,
ఫ్రెండ్తో కలిసి ఒకసారి చర్చికి వెళ్ళాను నేను, మా ఫ్రెండ్ స్నేహ ఉంటే చర్చికి వెళ్తే, ఆ చర్చికి వెళ్ళిన రోజు నైటే నాకు కల్లో నేను చర్చిలోకి పరిగెత్తినట్లుగా అక్కడ దాక్కున్నట్లు నా వెంబట ఎవరో పడుతుంటే వచ్చిందండి నాకు కల.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇట్లా వచ్చింది ఏంటి అనుకున్నాను. తర్వాత ఒకరోజు ఒక అక్క, అంటే క్రిస్టియన్ ఫ్రెండే, మామూలు క్రిస్టియన్ హిందూ అనేమి ఉండదు, మా దేవుడు చేసుకున్న ఫ్రెండ్స్తో పాటు ప్రేయర్కి పిలిస్తే వెళ్ళాను నేను. అయితే ప్రేయర్ ఆయిల్ ఇచ్చారు నాకు.
ఉమ్,
ప్రేయర్ ఆయిల్ ఇస్తే నాకు భయం వేసింది, మరి ఇంట్లోకి తెచ్చుకోవచ్చు తెచ్చుకోకూడదు అని. మాకు ఒక ఆటో ఉంటే ఆ ఆటోలో పెట్టేసి ఇంట్లో తీసుకురాలేదండి నేను.
ఉమ్,
తీసుకురాకపోతే ఆ రోజు నైట్ కల్లో ఒక రూమ్లో జీసస్ ఇట్లా చుట్టూ క్యాండిల్స్ వెలుగుతున్నాయి, పడుకొని ఉన్నారు ఇట్లా.
ఉమ్,
పడుకొని ఉండి ఉంటే నేను మామూలుగా డోర్ దగ్గరికి మొత్తంలోకి వెళ్ళి నిల్చున్నానండి, గడప బయట నిల్చొని జీసస్ అని నవ్వాను.
ఉమ్,
నవ్వితే లేచి పైకి నిల్చొని లోపలికి రా అన్నారండి. అంటే లోపలికి వెళ్ళాను. వెళ్తే ఇట్లా మీద నుంచి ఇట్లా తీస్తే ఏంటో చీకట్లాగా వెళ్ళిపోయింది.
ఉమ్,
తర్వాత అదే కల్లోనే బైబిల్ ఇట్లా ఓపెన్ అయ్యి ఉండి వెలుగులాగొచ్చి సృష్టికర్త యేసుక్రీస్తు చల్లని నీడలో ఉన్నావని నాకు వినిపించిందండి బైబిల్లో నుంచి.
ఓకే.
అయితే నేను అది అక్కడ చెప్పా. అయితే మాకు ఇట్లా మాకే మేమే భ్రాంతిలో ఉంటాం, దేవుడి నీడలో ఉన్నామని, నీకే డైరెక్ట్ దేవుడు వాయిస్ వినిపించాడు అని చెప్పారు. అయితే నాకేమీ అప్పుడు దేవుడు అంటే తెలియదు కదా అండి, నాకేమీ అర్థం కాలే, అంతే చెప్తారేమోలే అనుకున్నా.
ఉమ్,
అక్క నాకు ఫ్రెండ్ అనమాట.
ఓకే. ఉమ్,
తర్వాత ఇక నేను జాబ్కి వేరే జాబ్ కోసం అని జాబ్ రిజైన్ చేశానండి ఆ జాబ్కి.
ఉమ్,
ఇంకా ఒక 7 years వరకు మాది తెలంగాణ ఖమ్మం డిస్టిక్ అనమాట. డిఎస్సి రాలేదు. మొన్న డిఎస్సి రాశాను నేను మళ్ళీ రీసెంట్గా, ఎగ్జామ్ కూడా బాగా రాశాను.
ఓకే.
అయితే మళ్ళీ ఒకసారి నేను ఇట్లనే ఇంకా జాబ్ రిజైన్ చేశాను. ఫైనాన్షియల్గా మాకు ప్రాబ్లం అయింది ఫ్యామిలీలో, షాపు మూతబడింది, సరుకులు లేక. మరి సడన్గా అన్నీ వచ్చినాయి అనమాట. మా డాడీ ఆటో కానీ ఫైనాన్స్ వాళ్ళు తీసిపోయారు, ఇబ్బంది వచ్చింది. ఇట్లా ఆలోచించుకుంటూ పడుకుంటే చర్చిలో జీసస్ ఫేస్ కనిపించి, నీకు రెడ్ కలర్ కాదు గ్రీన్ కలర్ ఇస్తున్నా అని వాయిస్ వినిపించింది. వినిపిస్తే నేను అనుకుంటాగా అందుకే వినిపించింది ఏమని, అయినా నేను నమ్మలేదు. తర్వాత మళ్ళీ నువ్వు నీ అయినా యేసు ప్రభు నువ్వు మాకు దేవుడివి కాదుగా, నాకు ఎందుకు కనిపిస్తున్నావు నువ్వు, నేను ఇట్లా మా దేవుడికి పూజ చేసుకుంటాగా, నేను ఎలా వస్తాను చర్చికి అని అన్నాను. అయితే చర్చిలో ఒక పాస్టర్ ఉన్నారనమాట. అయితే ఆయన అంటున్నాడు, కల్లో పాస్టర్ గారు యేసుక్రీస్తు చర్చిలో నుంచి వాయిస్ వినిపిస్తుంది నాకు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని వినిపించింది సార్ పాస్టర్ గారు ఒకసారి. మళ్ళీ అలా జీసస్ కనిపిస్తూ ఉంటాడు అనమాట. అయితే అయినా నేను మారలేదు, మామూలుగా ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక మొన్న డిఎస్సి ఎగ్జామ్ రోజు మామూలుగా చదివా నేను, ఇంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మరి ఏం ఎగ్జామ్ రాస్తానో ఏమో అనుకొని సిస్టమ్ ముందు కూర్చొని ఆన్లైన్ ఎగ్జామ్, నువ్వే నన్ను నాకు తెలిసిన క్వశ్చన్స్ అన్నీ రావాలి, ఈజీగా ఉండాలి అని ప్రేయర్ చేసుకున్నా. ప్రేయర్ చేసుకొని ఎగ్జామ్ స్టార్ట్ అవ్వగానే అసలు కాంటెంట్ ఎంత ఈజీగా ఉందంటే పాస్టర్ గారు ఎగ్జామ్ అంత ఈజీగా ఉంది, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతకు ముందు ఎగ్జామ్స్ రాసాయి పాస్టర్ గారు, అసలు ఎంత హార్డ్ అనిపించినాయి చదువుకొని వెళ్ళినా కానీ, మామూలుగా చదువుకొని వెళ్ళానే ఈజీగా వచ్చింది. అయితే ఇక మరి ఇట్లా నేను జీసస్ నీకే ప్రేయర్ చేసుకుంటా, ఇంకా మా దేవుడికి చేసుకోను అని చెప్పి నేను ప్రేయర్ చేసుకుంటుంటే మరి మా ఇంట్లో ఏమైనా దయ్యాలు ఉన్నాయో ఏమో కానీ అట్లా దయ్యాలు కల్లోకి వస్తున్నాయి పాస్టర్ గారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకసారేమో మా చనిపోయిన బాబాయ్ పాస్టర్ గారు మొన్న అట్లనే నేను జీసస్ నీకు తప్ప వేరే దేవుడికి చేసుకోనని దేవుడికి చెప్పేసి నా మెల్లో ఆంజనేయుల స్వామిది ఉంటే తీసి పక్కన పెట్టేసి, అంటే ఫోన్లో కూడా జీసస్ ఫోటో పెట్టి బైబిల్, నా దగ్గర బైబిల్ లేదుగా పాస్టర్ గారు అని బైబిల్ డౌన్లోడ్ చేసుకొని అట్లా మామూలుగా చూస్తూ ఉంటా, చదువుతూ ఉంటానన్నమాట. అయితే మరి మా బాబాయ్ చనిపోయిన బాబాయ్ వచ్చి ఎంత ఘోరంగా కళ వచ్చింది పాస్టర్ గారు, అయితే మరి అట్లా చేయొచ్చు చేయకూడదు అని భయం వేసింది. అసలు ఏం మరి ఈ దేవుడికి అని చెప్పుకున్నప్పుడు మళ్ళీ ఆ దేవుడు విగ్రహాలు అట్లా కల్లోకి వస్తున్నాయి, అట్లా మారితే మళ్ళీ ఈ దేవుళ్ళు ఏమైనా చికా చేస్తారంటారా ఏంటా అని కొంచెం భయంగా ఉంది. నాకైతే జీసస్ అంటే ఇష్టం.
మరి మా వాళ్ళు అంటే వాళ్ళు అట్లా మత అంటే అట్లా జీసస్ చర్చికి వెళ్ళడం అట్లా వాళ్ళకి తెలియదు. నాకు ఒక తమ్ముడు అమ్మ నాన్న అనమాట, వాళ్ళకి తెలియదు. నాకే జీసస్ ఇట్లా నాకు కనిపిస్తాడు కాబట్టి జీసస్ అంటే ప్రేమ స్వరూపి అట్లా నాకు తెలుసు. ఇట్లా కల్లో కూడా వచ్చింది. మరి అట్లనే నాకు మామూలు దేవుడు శివుడు అట్లా కనిపించినా నాకు సేవ చేయని అడిగాడు, కానీ నేను సృష్టికర్త అనే మాట రాలేదు కదా ఫస్ట్. నాకు అసలు ఆ వర్డ్ సృష్టికర్త, దేవుడు సృష్టికర్త అనేది కూడా నాకు జ్ఞానం తెలియనప్పుడే నాకు అట్లా కల్లో జీసస్ బైబిల్ నుంచి వాయిస్ వినిపించింది. అంటే మరి నాకు జీససే సృష్టికర్త, శాంతినిస్తాడు అంటే నేను పూజ చేసినప్పుడు దానికంటే కూడా జీసస్కి నాకు వచ్చినట్లు నేను ప్రేయర్ చేసుకుంటే యూట్యూబ్లో చూసి అట్లా నాకు మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది పాస్టర్ గారు. ఇక దాన్ని బట్టి నాకు ఏం చేయాలి అంటే నేను జీసస్కి వెళ్ళాలంటే చర్చికి వెళ్ళాలా ఇట్లా అనేది నాకు తెలియదు. బీఈడీలో ఉన్నప్పుడు వెళ్ళేది నేను, నెల్లూరులో చదువుకున్నా పాస్టర్ గారు బీఈడి.
ఓకే.
ఇప్పుడేమో ఉంటున్నాం. నాకు అప్పుడు
ఖమ్మం సిటీలో ఉంటున్నారా?
ఖమ్మం దగ్గర వైరా అని. అయితే ఎప్పుడైనా ఊళ్ళో వెళ్దాం అనుకున్నా చర్చి దగ్గరికి, ఇంకా వెళ్ళనియ్యరు పాస్టర్ గారు వీళ్ళు, మనం చర్చికి వెళ్తే ఏమన్నా అనుకుంటారేమో పరువు తీస్తావా అంటాడు మా తమ్ముడు.
ఓకే.
అయితే ఇంట్లో
అంటే మామూలుగా మీరు క్యాస్ట్ ఏంటి?
మాది చేత్తదర వైష్ణవ, అంటే సిడి అన్నమాట. వైష్ణవులు అంత కాదు కానీ మామూలుగా
హుహు.
అట్లా చనిపోయిన వాళ్ళకి చేస్తారు గుళ్ళో, అట్లా చేస్తుంటారు.
హుహుహుహు.
నేను నాకు దేవుడు అంటే బాగా ఇష్టం, నేను నమ్మిన శివుడికైతే నేను అంటే ఉద్యోగం రావాలి, మేము డబ్బులు రావాలి, లేకపోతే నాకు మ్యారేజ్ అయ్యి పెళ్లి కావాలి అని ఎప్పుడు పూజ చేయలే పాస్టర్ గారు.
హ్మ్.
మామూలుగా నేను మా దేవుడి వచ్చి చదువుకుంటగా మన జ్ఞానం, మోక్షము ఇలాంటి వాటి కోసం పూజ చేయాలని వివేకానంద చదివినా అట్లా చదువుతా ఒకసారి, అంటే జ్ఞానం కోసం చేయాలి కదా పూజ, మనం ధర్మంగా ఉండాలి కదా అని శివయ్య నాకు జ్ఞానాన్ని ఇవ్వా అని పూజ చేసేది పాస్టర్ గారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఏమీ చెప్పలేదు. నేను ఇట్లా జాబ్ మానేసి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒకసారి నేనేం చేశానంటే మా మామయ్యకి మెసేజ్ చేశాను అనమాట.
హ్మ్.
అప్పుడు ఊరికనే మ్యారేజ్ చేసుకున్నాం అన్నట్లుగా చేసైనా వద్దా శివయ్య అని అడిగితే నాకేం ఆన్సర్ రాలే, మెసేజ్ చేశాను.
హ్మ్.
అయితే అప్పుడు వాళ్ళు నన్ను తిట్టారనమాట, ఇంట్లో వాళ్ళు కానీ మా మామయ్య కానీ.
హ్మ్.
అయితే నేనేమో జీసస్ అడిగా, జీసస్ వీళ్ళందరూ నన్ను తిడుతున్నారు, నేను మెసేజ్ ఒక్కటేగా చేసింది, నాదేం తప్పుంది, మరి నువ్వే చెప్పు నాకు, మరి నాకు మా మామయ్యనిచ్చి మ్యారేజ్ చేస్తావా, మరి నేను బాప్టిజం తీసుకుంటా అని అడిగిన.
హ్మ్.
అప్పుడు అడిగి పడుకుంటే కల్లో నాకు ఒక వాయిస్ వినిపించింది, నీకు వాడికి 100 అడుగులు దూరం ఉంది, జ్ఞానాన్ని ఇస్తా అన్నాడు అని వాయిస్ వినిపించింది పాస్టర్ గారు నాకు.
హ్మ్.
అంటే మరి నేను అంతగానో ఫాస్టింగ్ ఉండి ఉపవాసాలు ఉండి కాళ్ళ చెప్పులు కూడా లేకుండా కార్తీక మాసాలన్నీ చేస్తే మరి కనీసం వద్దు అనే మాట చెప్పాల నేను అడిగా.
హ్మ్.
ఎందుకంటే నేను శివుణ్ణి నేను నమ్మినగా, దేవుణ్ణి నమ్ముతున్నాగా, ఏదైనా దేవుణ్ణి అడిగి చేయాలిగా. నాకు ఎటువంటి ఆన్సర్ రాలేదు. జ్ఞానాన్ని ఇస్తావా అని అన్నా కానీ నాకు రిప్లై లేదు.
హ్మ్.
మరి జీసస్ అంటే వాయిస్ వినపడడం కూడా నాకు జీసస్ చర్చికి వెళ్ళినాకనే అట్లా వినిపించేది అని అంటే మరి నిజంగానే జీసస్ నేను అంతగానో పూజ చేసిన దాన్ని నాకు పూజ చేసిన సాటిస్ఫాక్షన్ కానీ మరి మనశ్శాంతి కానీ అలాంటివి ఏమీ రాలేదు పాస్టర్ గారు.
హ్మ్.
మరి జీసస్కి చిన్న ప్రేయర్ చేసిన ప్రేమతోని నేను ఆ దేవుడి యొక్క ప్రేమని అనుభవించిన, ప్లస్ నాకు వద్దు నీకు అది కరెక్ట్ కాదు, 100 అడుగులు దూరం ఉంది, జ్ఞానాన్ని ఇస్తా అనే మాట ఇచ్చిండు నాకు జీసస్. దేవుడు మాట ఇచ్చిన మాట ఎప్పటికైనా నిలబెట్టుకుంటాడు అని కూడా మా క్రిస్టియన్ ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది అనమాట.
హ్మ్.
అది మీకు చెప్దామని, దేవుడి గొప్పతనం చెప్దామని మీకు చేశాను నేను.
హ్మ్. చాలా సంతోషం. హ్మ్.
అట్లా నాకు చాలా అనుభవం బాధ అనిపించినప్పుడు కూడా ఒకసారి ఎప్పుడైనా నిల్చొని అదే మోకాళ్ళ మీద ఇట్లా నిల్చొని జీసస్ నాకు ఈ బాధ వచ్చింది అని ప్రేయర్ చేస్తే వెంటనే ఇంకా దాని గురించి ఆలోచించే పని ఉండదు. ఆ సమస్య నాకు క్లియర్ చేసిన సమస్యలు కూడా చాలా ఉన్నాయి అట్లా నేను అనుభవించిన.
హ్మ్.
దేవుడి కోసం ఏదో ఒకటి నేను చెయ్యాలి అనేది నాకు కొంచెం ఉందండి. నేనేం చేయాలా అనేది నాకు కొంచెం అట్లా అర్థం కావట్లేదు యేసు ప్రభు కోసం.
హ్మ్. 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 నేను అదే నీకిస్తున్న సలహా ఏంటంటే టోటల్‌గా హ్మ్. ఇప్పుడు యేసు ప్రభుని నువ్వు నమ్ముకునేటట్లుగా చేయాలి అన్నది కాదు గానీ, వాస్తవంగా యేసు ప్రభువే సృష్టికర్త.
ఎస్. మరి నాకు నేను అన్నిసార్లు అంతగానో ప్రాధేయపడి అంతగా అడిగినా ఎవరూ నాకు చెప్పలేదుగా.
ఎవరు
పోనీ అది రాంగ్ అనుకుందాం అనుకోండి, మరి వీళ్ళని అడిగినప్పుడు వాళ్ళు కాదు నేననే మాట అయినా నాకు ఇటు సైడ్ నుంచి రావాలిగా, రాలేదు.
అవును.
అంత డేరుగు రాలే. కనిపించినా కానీ కలలో ఒక రూపం కనిపించేది, లేకపోతే గుడికి వెళ్ళినట్లు ఒక గుడి కనిపించేది, వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి ఫోటో విగ్రహం కనిపించేది అంత మటుకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
శివుడు అంటే శివుడు ధ్యానం చేస్తున్నట్లు ఒకసారి కళ్ళు చేస్తున్నట్లు కల్లో కనిపించింది. ఒకసారి ఏమన్నా రాధా నాకు సేవ చేస్తావా అని మాట్లాడాడు అంతే. కానీ నేనే సృష్టికర్తని అనేది నాకు ఆయన నుంచి రాలేదు పాస్టర్ గారు, నాకు రాలే.
హ్మ్. హ్మ్. Yes. Yes.
మరి నాకు రావాలిగా.
Because yeah!
నేను ఎంత తాపత్రయపడ్డానో, నేను ఆయన కోసం నేను ఎంత ప్రేమను చూపించానో నాకు తెలుసు.
హ్మ్.
నేను అంతగా ఇబ్బందులు పడుకుంటూ కూడా ఉపవాసం ఉండి కటికి మంచినీళ్ళు తాగకుండా స్కూల్కి వెళ్ళి, ఇక్కడ నుంచి మాకు 60 కిలోమీటర్లు స్కూల్, తాటిపూడి నుంచి కూసుమంచి అంటే హైదరాబాద్ వెళ్ళే రూట్, ఖమ్మం వెళ్ళి ఖమ్మం నుంచి సూర్యాపేట బస్ హైదరాబాద్ బస్ ఎక్కితే కూసుమంచిలో దిగి అక్కడ స్కూల్ చెప్పుకొని మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మా ఊరు వచ్చి అప్పటి వరకు కూడా క్లాసులు చెప్పాలంటే ఎనర్జీ ఉండాలి, వాటర్ తాగాలి, తినాలి కండి పిల్లలకి చెప్పాలంటే. అట్లా కూడా నేను బిగబట్టుకొని వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పులు వేసుకోకుండా చేసిన రోజులు, దేవుడికి అభిషేకాలు పూజలు చేసిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
అంతగానం చేసినా నేనే సృష్టికర్తనని నాకు చెప్పలేకపోయింది ధైర్యంగా.
హ్మ్. Yes. Yes.
మరి మా ఇంటి మరి ఇట్లా కొంచెం మా ఇంట్లో కొంచెం చనిపోయిన వాళ్ళు అట్లా చికాకు చేస్తారంటే, యేసయ్య మరి ఇక్కడ ఏమైనా ఉగ్రశక్తులు ఉన్నా కానీ వాటన్నింటిని కూడా తరిమేయి, నువ్వు మా ఇంటి చుట్టూ నీ రక్షణ కాపు కంచే యేసయ్య అని యేసు ప్రభుని అడిగానండి.
Listen Radha.
ఒకసారి నేను అడిగి పడుకుంటే కల్లో నాకు ఒక ఆమె అంటే ఇక్కడ ఎల్లమ్మ తల్లి అని ఉన్నాయి, ఇక్కడ ప్లేస్లో పెట్టుకోపోతే చికాకు చేస్తాయి అని అంటే, మరి అట్లా చికాకు చేసే వాళ్ళు దేవుళ్ళు ఎట్లయితారయ్యా, మాకొద్దు, మా ప్లేస్ నుంచి దూరంగా తరిమి కొట్టే వాటిని అని ప్రేయర్ చేసి పడుకుంటే కల్లో ఒక ఆమె ఎర్ర చీర కట్టుకొని వామ్మో నేను ఇక్కడ ఉండలేకపోతున్నానని మా గోడ దూకి పారిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మరి అలాంటివి వచ్చినాయి అంటే మళ్ళీ ఒకసారి కూడా నేను ఇక్కడ ఇంకా ఏమైనా ఉన్న పారద్రోలు వాటన్నింటిని యేసు ప్రభు అని చేస్తే మా అమ్మకి కల్లో వచ్చి ఒక ఆమె, నేను ఎల్లమ్మ తల్లిని 100 సంవత్సరాల నుంచి ఉంటుంటే ఇక్కడ మీ అమ్మాయి ఏంటి మీరొద్దు మాకు, మీకు పెట్టుకోమని అంటుంది అని మా అమ్మకి కల వచ్చిందంట.
హ్మ్.
మా అమ్మకి తెలియదు పాస్టర్ గారు, మరి నేను అట్లా జీసస్కి చేసింది మా అమ్మకి వచ్చి చెప్తున్నాయి అంట.
హ్మ్.
అట్లా వచ్చింది. మరి చెప్తేనే ఎవరికన్నా మూఢనమ్మకాలు అనుకుంటారు, కానీ నేను చదువుకున్నా కానీ నేను ఎక్స్పీరియన్స్ అయినా అవన్నీ నాకు అట్లా.
హ్మ్. యెస్. యెస్. నువ్వు చెప్పిందంతా కరెక్టే. నువ్వు చెప్పిన మాటలన్నీ నేను నమ్ముతున్నాను. Listen please. Jesus Christ is only the real God, real creator. ఇవన్నీ కూడా యేసు ప్రభువుకు లోబడే ఉంటాయి. అంటే లేవని చెప్పను. శివుడైనా, వెంకటేశ్వర స్వామి అయినా ఎవరైనా అందరూ వాళ్ళంతా దేవతల్లాంటి వారు.
ఉన్నారు కానీ వాళ్ళకి శక్తి లేదు.
అది శక్తి కలిగినటువంటి వారు యేసు ప్రభువారే. ఆయన నిజమైన దేవుడు, నిజమైన సృష్టికర్త. కాబట్టి ఆయన పేరుతో మనం ఏది తలంచినా ఇక అక్కడ ఆ ఇంట్లో అక్కడ ఉండవు, వెళ్ళిపోతాయి.
ఆయన
నివాసం చూడు మరి ఎంత గొప్ప టెస్టిమనీ.
వెళ్ళిపోతాయి ఒకసారి.
100 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ మీ ప్లాట్‌లో ఉంటున్నాను, మీ దొడ్లో. ఇప్పుడు మీ అమ్మాయి ఇట్లా అని నన్ను వెళ్ళగొట్టేస్తుంది అంటుందంటే మరి అది ఎంత గొప్ప సాక్ష్యం కదా!
అవును కదా మరేమో.
చాలా గొప్ప విషయాలు. అమ్మాయి ఇది చాలా మంచి విషయాలు, చాలా గొప్ప విషయాలు. ఇట్లాంటివి మనం జనానికి కూడా తెలియచేయాలి. అట్లా దేవునికి మహిమొస్తది. మంచి పని చేసావు.
మరి మా ఇంట్లో అంతకు ముందేమో ప్రేయర్ చేయకముందు మా ఇంట్లో శివుడు ఉన్నట్లు ఇంటికి ఇంతకు ముందు కూర్చొని ఉన్నట్లు వచ్చింది కల.
హ్మ్.
ప్రేయర్ చేసుకున్నాక మా ఇంటి ముందు మామూలుగా మెయిన్ రోడ్డే ఉంటుంది, తార్ రోడ్డు.
హ్మ్.
ఆ రోడ్డు పక్కన నిల్చొని ఒకసారి మాకు రోడ్డు పక్కన నిల్చొని చూస్తుండు, రాలేకపోతుండు లోపలికి అని అంటే నేను ఇట్లా చేశానుగా ప్రార్థన అందుకే రావట్లే అంటే ఆయన శక్తి తక్కువ అన్నట్లే కదా ఈయన శక్తి మీద, అవునా కదా పాస్టర్ గారు?
హ్మ్. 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 మరదే కదా! నీకే తెలుస్తుంది కదా! ఎవరికి చెప్పినా అదే అంటారు కదా!
ఇప్పుడు ఆయన శక్తి తక్కువ అనే లేకపోతే రావచ్చు కదా మరి, లోపలికి ఇంట్లోకి రావచ్చుగా మరి, అప్పుడు వచ్చినట్లు కల్లో మరి రాలేదు.
అవును. అవును.
అంటే ఓహో జీసస్సే అని, అంటే ఇన్ని రోజులు నేను పూజించిన దానికంటే జీసస్ శక్తే ఎక్కువ అని నాకు ఇట్లా ఇన్ని అనుభవాల ద్వారా నేను తెలుసుకున్న పాస్టర్ గారు.
హ్మ్.
నేనేమి బాప్తిసం తీసుకోలేదు, లేకపోతే డైలీ రెగ్యులర్గా సండే సండేస్ చర్చికి వెళ్ళి బైబిల్ అట్లేం చదవలేదు.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఫ్రెండ్స్తో 2-3 సార్లు వెళ్ళాను.
ఆ!
జీసస్ అంటే జీసస్ అంటే తెలుస్తుంది మాకు, జీసస్ అంటే శాంతిగా ఉంటాడు, ప్రేమగా ఉంటాడు, కరుణామయుడు
అవును. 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 యెస్.
అనేది తెలుసు, అంత మటుకు తెలుసు. దాన్ని బట్టి నేను జీసస్ నువ్వు శాంతి స్వరూపుడు అంటగా. మా ఇంట్లో గొడవ అంటే నలుగురు మధ్య ఇంతకు ముందు గొడవలు అట్లా అయ్యాయండి. మేము కొంచెం పక్క పోర్షన్ తీసుకున్నాక మా బాబాయ్ వాళ్ళది గొడవలు అట్లా అయినాయి మాకు.
ఆ! హ్మ్.
అయితే ఇంట్లో కూడా మా డాడీకి తమ్ముడికి అట్లా వచ్చి కారణం లేకుండా గొడవలు అయ్యాయి అనమాట. శివలింగం పెట్టుకొని పూజ చేసుకున్నాను నేను అప్పుడు. అయితే ఏంటి ఇట్లా అవుతున్నాయి దీనివల్లనైనా ఏంటా అని దాన్ని తీసుకెళ్ళి గుళ్ళో కూడా పెట్టేసినాం.
ఆ! ఆ!
పెట్టేశాక ఇట్లా గొడవలేని మరి ఇట్లా గొడవలైనగా వేసే గొడవలు అవుతున్నాయి మరి ఇంట్లో ఉండకూడదు అన్నారుగా. నేనేమో ఆయన మీద ప్రేమతో చేసిన, మరి నువ్వు శాంతి స్వరూపుడివి అంటారుగా, మా ఇంట్లో శాంతిని నెలకొల్పు, నలుగురి కుటుంబ సభ్యుల మధ్య మంచి సఖ్యతని యేసు ప్రభు అని ప్రార్థన చేసిందండి.
ఆ! ఆ!
అసలు చేసినో లేదు తెల్లారి తమ్ముడు అని డాడీ జోకులు వేసుకున్నా. నేను ఎలా అసలు నేను వండర్ అయిపోయినా, ఏంటి జీసస్లో ఇంత పవర్ ఉంటుంది అసలు. నేను ఇన్ని రోజులు స్నానం చేయకుండా ఎవరితో మాట్లాడకుండా అసలు పొద్దున్నే లేచి పనంతా చేసుకొని శివుడికి అభిషేకం చేసే వరకు నేను మాట్లాడద్దు, మంచి తాగొద్దు, అసలు ఆయనకి నైవేద్యం పెట్టాలంతే అనుకునేదాన్ని.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడేమో గొడవలు తగాదలు చికాకులైనాయి అసలు ఎవరి మధ్య మా నలుగురి మధ్య కూడా మంచిగా ప్రేమ అనేది కుటుంబ సభ్యుల మధ్య అట్లా లేకపోయేది. డాడీ నేను మాట్లాడుకోవడం కానీ, అమ్మ నేను, తమ్ముడు నేను అట్లా.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది మరి గొడవలు అవుతున్నాయిగా ఉండకూడదు అంటున్నారు అని మా అమ్మ వాళ్ళు నన్ను అరిస్తే తీసుకెళ్ళి గుళ్ళో పెట్టొచ్చి ఇట్లా ప్రార్థన చేసుకున్నాను నేను.
ఆ!
చేసుకుంటే అసలు నలుగురు డాడీ తమ్ముడు కొట్టుకోవడానికి పోయిన వాళ్ళు కూడా రాళ్ళు తీసుకొని కారణం లేదు పాస్టర్ గారు, అసలు ఏ కారణం లేకుండా పిచ్చోళ్ళు కొట్టుకున్నట్లు కొట్టుకునేది.
హ్మ్. హ్మ్.
అట్లా అసలు ఏందా అని నాకు భయం వేసింది, నేను ఇంత కరెక్ట్గా ఉన్నా ఏంటి ఇట్లా కావటం ఏంది అనేసి. ఇంకా నేను కార్తీక మాసంలోనే నేను గుడికెళ్ళి ఇంట్లో పూజ చేసుకొని గుడికెళ్ళి మళ్ళీ వచ్చి శివలింగం దగ్గర ఇంట్లో కూర్చొని ఈ నామాలు చదువుకొని అంటే వాళ్ళిద్దరు అరుచుకుంటున్నారు. అసలు ఏంటి ఇట్లా అయింది, నేను కారణం లేకుండా వాళ్ళు అరుచుకోవడం ఏంది అనేసి ఇంకా నాకు కోపం వచ్చి అమ్మకి చెప్తే చేయకూడదు అంటే ఇట్లా తీసుకెళ్ళి గుళ్ళో పెట్టంటే పెట్టొచ్చినాం.
హ్మ్. హ్మ్.
పెట్టొచ్చినాక మరి ఇట్లా ఏ జీసస్ నువ్వు శాంతి స్వరూపుడి అంటావు, ఇంత ఘనం నేను డబ్బులు కోరట్లే ఏమి కోరట్లేదు కానీ నిన్ను మా కుటుంబంలో శాంతిని అని అంటే తెల్లారి మంచిగా మాట్లాడుకు, అసలు గొడవ లేదు వాళ్ళ మధ్య అన్నట్లు మంచిగా ఉన్నారు. ఇప్పుడు కూడా అంతే, మా ఇంట్లో సంతోషంగా ఆనందంగా ఉండాలి యేసు ప్రభు అని అంటే మా డాడీ ఎంత పని చేసుకొని వచ్చినా కానీ ఇంతకు ముందు మాట్లాడకపోయేది, మంచిగా మమ్మల్ని పలకరీయటం కానీ రాగానే ఇంటికి అన్నం తినుకుంటా పాటలు పాడుకుంటా అసలు ఏంటో ఇంట్లో ప్రశాంతంగా ఉంది, మంచిగా వాతావరణం, మనం కష్టపడి పని చేసుకుంటున్నాం, ప్రశాంతంగా ఉంటున్నాం, ఇంత మట్టి చాలు అని మా డాడీ నోటి నుంచి నేను ప్రార్థన చేశాక అయిపోయినాక బయటకు వచ్చినాక మా డాడీ నాతో అన్నాడు ఇట్లా మాటలు, అసలు ఇంతకుముందు అన్నాడు ఆనంది కూడా.
హ్మ్. హ్మ్.
అంటే నిజమైన దేవుడు యేసు ప్రభునే పాస్టర్ గారు, నేను 100% చెప్తున్నా, నా హృదయ సాక్షిగా చెప్తున్నా.
హ్మ్. చాలా సంతోషం. చాలా సంతోషం రాధా. చిన్న వయసులోనే నిజంగా నిజమైన దేవుడిని నువ్వు ఒక అన్యురాలుగా ఉండి కలుసుకోగలిగావు. తెలుసుకోగలిగావు.
హ్యాపీ.
చాలా సంతోషం. సరే, నేనైతే వాళ్ళ హిందూ దేవుళ్ళను దూషించను. వాళ్ళను మనం ద్వేషించాల్సిన అవసరం లేదు.
దూషించటం కాదు.
Listen, listen, let me complete. మనం దూషించాల్సిన అవసరం లేదు. ద్వేషించాల్సిన అవసరం లేదు. అయితే నీ జీవితంలో నువ్వు ఒక పక్కా హిందువుగా జీవిస్తుంటే దేవుని చల్లని నీడ, చల్లని కృప నీ మీదకొచ్చింది. ఆయనే నీకు దొరికాడు. ఆయనే నీ దగ్గరకొచ్చాడు. ఇది నమ్ము.
అవును, ఎస్,
ఎవరు చెప్పినా ఇంక నువ్వు ఏ మాట నమ్మొద్దు. జీవితకాలం చక్కగా నీ హృదయంలో యేసయ్యని చేర్చుకో. యేసయ్యని కలిగి ఉండండి.
అది మళ్ళీ
మెల్లగా మీ అమ్మకు కూడా నీ సాక్ష్యాలు చెప్పు. అప్పుడు ఆమెకు కూడా విశ్వాసం కలిగి మెల్లగా మీ కుటుంబం మెల్లగా ప్రభులోకొస్తారు.
చెప్తా.
ఇందులో తప్పేమి లేదు. ఇది చాలా మంది తెలియక ఏదో వీళ్ళు మత మార్పిడి చేస్తారండి, ఏదో స్వస్థతలు అంటారండి, ఏదో డబ్బులు ఆశలు చూపిస్తారండి, అదంతా ఒట్టిదేనని కొంతమంది మతోన్మాదులు అంటారు.
తప్పేమీ లేదు. అదే
ఇప్పుడు నువ్వు నీ సాక్ష్యం ఎంత గొప్ప సాక్ష్యం అసలు.
అసలు నేనేం కోరలేదు ఆయన్ని.
నువ్వు పక్కా హిందూ ఫ్యామిలీ, పక్కా హిందువి, నిష్టలుండేదానివి, నియమాలు పాటించేదానివి.
అవును అవును
అలాంటి నీ జీవితంలో యేసు ప్రభు నీకు కనబడి నీతో మాట్లాడి ఎన్ని కార్యాలు నీ జీవితంలో చేశాడు ఇంత చిన్న వయసులో నీకు.
అవును అవును. అది అసలు నేను హ్యాపీగా ఫీల్.
ఎంత గొప్ప సాక్ష్యం కదా!
అసలు జీసస్ ప్రేమ అనేది నా మీద ఉందంటే, నా చల్లని నీడలో నేను, నా చల్లని సృష్టికర్త యేసుక్రీస్తు చల్లని నీడలో ఉన్నావు అంటే ఇంకంతకంటే అసలు అదృష్టం ఏం కావాలా, అసలు నా జన్మ ధన్యమైపోయిందని హ్యాపీగా ఫీల్ అయిపోయింది.
అంతే కదా! Yes. Yes.
దేవుడు నాకు కోటి రూపాయలు ఇవ్వకపోయినా బాధ లేదు, లేకపోతే బిల్డింగ్లు ఇవ్వకపోయినా బాధ లేదు పాస్టర్ గారు.
Yes. Yes. Yes.
అసలు ఆ నీడ అసలు జన్మ ధన్యమైపోయింది.
చక్కటి సంతోషం ఇచ్చాడు నీ హృదయానికి.
అసలు మనిషి జన్మ ఎత్తినందుకు నా జన్మ తరించింది అని ఫీల్ అయినా.
హ్మ్. యెస్. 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 మన యేసయ్య బిడ్డలమవు
ఇంకా అంతగా సృష్టికర్త చల్లని నీడలో ఉండవలసిన దానికంటే ఇంకా గొప్పవైనవి ఏది ప్రపంచ అసలు ఏది ఉండదు కూడా అసలు నాకు తెలిసైతే.
అసలు జీవితానికి పరమార్థం ఏముంది? అదే కదా అసలైన పరమార్థం. హ్మ్. యెస్. యెస్.
మనకేదో మనం మంచి భర్త కావాలని దేవుడికి చేయటమో, లేకపోతే డబ్బులు కావాలనో, ఉద్యోగం కావాలనో, లేకపోతే బిల్డింగులో, లేకపోతే స్వస్థత, ఇదంతా వేస్ట్ అనిపించింది నాకు. ఆ చల్లని నీడలో ఉన్నావు నువ్వు అన్నావు, అంతకు మించి అసలు వాటికంటే కూడా నాకు ఎక్కువ భాగ్యం అనిపించింది. సృష్టికర్త అని నేను చెప్పింది కదా, మనల్ని సృష్టించిండు, గాలి పీల్చుకుంటున్నాం మనం, ఈ భూమిలో పంటలు పండించుకుంటున్నాం, దీన్ని అంతని సృష్టించినటువంటి సృష్టికర్త దృష్టి నా మీద ఉందంటే నాకు హ్యాపీ పాస్టర్ గారు.
హ్మ్. యెస్. అది నీకు చక్కని మంచి సంతోష హృదయాన్ని ప్రభువు ఇచ్చాడు. మరి డీఎడ్ విషయం ఏమైంది?
అంటే మొన్న 24వ తారీఖు ఎగ్జామ్ రాశాను, ఇంకా రిజల్ట్ రాలే, 5వ తారీఖు వరకు ఉన్నాయి అవి.
హ్మ్.
షిఫ్ట్ వైజ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట.
హ్మ్.
అందరికి అన్ని సబ్జెక్టులు అయిపోవాలి కదా, అయిపోయినాక కీ పెడతారు అనుకుంటా.
హ్మ్. ఓకే. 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 మీరు తెలంగాణ స్టేట్ కింద వస్తది మీ ఖమ్మం.
ఇంకా
అంతేగా? హ్మ్.
తెలంగాణ స్టేటే ఖమ్మం.
హ్మ్.
ఓకే. నీకు ఖచ్చితంగా జాబ్ వస్తదమ్మాయి.
అబ్బా, thank you pastor గారు.
నీకు ఖచ్చితంగా జాబ్ వస్తది. నువ్వు జాబ్ చేస్తావు. ఆ!
ఎందుకు ఒకటి పాస్టర్ గారు, అసలు నేనైతే నాకు టెన్షన్, ఎగ్జామ్ అంటే టెన్షన్, చదువుతాను అన్నీ కానీ టెన్షన్ పడతాను, అక్కడికి వెళ్ళాక నేను రాస్తానో లేదో, ఎలా కన్ఫ్యూజన్గా అడుగుతారో అని.
హ్మ్. హ్మ్.
ఏసయ్యా ఇంకో జాబ్ వచ్చిందంటేనేమో వచ్చినట్టు, మా ఫ్యామిలీ ఇంకో ఈ సమస్యల్లో ఉంది, నాకు జాబ్ వస్తే తీరుతుంది, కొంచెం మా అమ్మ నాన్న పేరు నిలబెట్టిన దాన్ని అయితే ఏసయ్యా నా పరువు కాపాడు కొంచెం ప్లీజ్ ఏసయ్యా అని ప్రార్థన చేసుకున్న సిస్టమ్ ముందు కూర్చొని.
హ్మ్. చేసుకో. ఇంకో సలహా ఏంటంటే, మ్యారేజ్ విషయం కూడా ఇక మామయ్య విషయం నువ్వు వదిలేసేయి. వదిలేసి ప్రభువా నీకేది ఇష్టమో నాకది ఇవ్వు అని ప్రార్థన చేసుకో. నేను చెప్పింది నీకు అర్థమైందా?
అర్థమైంది. అసలు నేను వాళ్ళ జోలికి కూడా వెళ్ళట్లేదు నేను అసలు.
ఒకవేళ మావయ్యనే చేసుకోవాలనుకున్నా దేవునికి ఇష్టమైతే దేవుడు ఆయన్ని కూడా మార్చి నీ దగ్గరికి తీసుకొస్తాడు. కనుక యేసయ్య ఇది నాకిష్టం. కానీ నేను నా ఇష్టం కాదు. నీకేది ఇష్టమో అదే నా జీవితంలో నెరవేర్చు అని అడుగు. ఓకే. తర్వాత నీకు జాబ్ రాగానే నాకు ఫోను చేయి. జాబ్ వస్తది.
తప్పకుండా, అసలు తప్పకుండా చేస్తాను నేనైతే.
రిజల్ట్ రాగానే నాకు ఫోను చేయి. నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నానో తెలుసా? అంటే కొంతమంది ఏదో నీకు జాబ్ వస్తది యేసయ్యని నమ్ముకో అని చెప్పడం కాదు ఇక్కడ. నీకు ఆల్రెడీ నువ్వు యేసయ్యని నమ్ముకున్నావు గనక నేను చెప్తున్నా ఈ మాట.
అయ్యో, నాకు ఆల్రెడీ నాకు
ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా దేవుడు 100% జాబ్ నీకు గ్యారంటీ.
Thank you pastor గారు.
అది. సో, సంతోషంగా ఉండు. హ్యాపీగా ఉండు. నువ్వు నెమ్మది నెమ్మదిగా అమ్మా, నాన్నకి యేసు ప్రభుని ఇంట్రొడ్యూస్ చేయి ఇంట్లో మెల్లగా. తర్వాత ఆటోమేటిక్‌గా మీ కుటుంబం అంతా రక్షించబడతారు. మనకి మనం చనిపోయిన తర్వాత నిత్య జీవంలో చక్కగా పరలోక రాజ్యంలో జీవించడం అక్కడ ముఖ్యం. ఇక్కడ 100 ఏళ్ళు బ్రతుకుతాం ఎవరమైనా.
అవును
తర్వాత మనకు ఒక జీవితం ఉంది. సో, కాబట్టి సృష్టికర్తను నేనే అని ఇంకెవ్వరు చెప్పరు.
అవును పాస్టర్ గారు,
మన భారతదేశంలో ఏ దేవీ దేవతలు కూడా తమ నోటితో ఎక్కడ ఎప్పుడు వాళ్ళు చెప్పరండి.
చెప్పలేదు ఆయన చెప్పా.
ఖచ్చితంగా వాళ్ళనే ఎప్పుడు ఎవరైనా ప్రశ్నించగలిగితే సృష్టికర్త యేసుప్రభు అని చెప్తారాళ్ళు. ఇది నేను ఛాలెంజ్‌గా చెప్పగలననమాట.
అవును, నేను కూడా అనుభవించి
సో, అయితే ఎందుకు అది నీకు రుజువయింది నీ జీవితంలో కూడా అది. కనుక నువ్వు ఇంకా బాగా స్టాండర్డ్ అవ్వు.
సృష్టికర్త యేసుక్రీస్తు
తర్వాత నీకు వీలైతే మెల్లగా ఒక బైబిల్ పర్చేజ్ చెయ్యి. ఒక బైబిల్ కొనుక్కొని దగ్గర పెట్టుకో.
అంటే దాంట్లో బైబిల్ అని అడిగితే ఇస్తారు మనకి.
చక్కగా మనం ఆ బైబిల్ షాప్స్ ఉంటాయి. క్రిస్టియన్స్ బుక్ షాప్స్ అని ఉంటాయి. ఒక 300 అట్లా పెట్టుకుంటే ఒక బైబిల్ వస్తది. ఆ బైబిల్ కూడా కొనుక్కొని చక్కగా దగ్గర పెట్టుకొని అప్పుడప్పుడు బైబిల్‌లో చదువుతా ఉండు. అండర్‌లైన్ చేసుకుంటా ఉండు. నీకు నచ్చిన మాటలు వచ్చినప్పుడు లేకపోతే నీ హృదయానికి కొన్ని హత్తుకున్నట్లుగా ఉంటాయి. అట్లా అప్పుడప్పుడు బైబిల్ చదువుకుంటా ఉండు. ఓకే. ఖచ్చితంగా కొంతకాలానికి మీ పేరెంట్స్ అందరూ మారతారు. నిన్ను బట్టి మీ రిలేషన్‌షిప్‌లో కూడా చాలా మీ మీ చుట్టాల్లో కూడా మారతారు. చనిపోయిన వాళ్ళు ఒకవేళ తాత్కాలికంగా కనబడినా, లేదా మీరు పూజించేటువంటి వాళ్ళు ఏదైనా కొంచెం మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ చేసినా, నువ్వేమి తొణకొద్దు, బెణకొద్దు. ఎవ్వరు యేసుప్రభు మాట దాటి నీకు హాని చేయలేరు. కనిపిస్తారు ముందు.
చేయలేరు.
వెనక్కి లాగటానికి ప్రయత్నం చేస్తాయి. వెనక్కి లాగటానికి వీళ్ళంతా ప్రయత్నం చేస్తారు.
అది
ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి వాళ్ళ కింద ఉన్నారు గనక.
అవును,
ఇప్పుడు అయితే నువ్వేం డిస్టర్బ్ అవ్వవసరంలా. ఒకటే ధైర్యంగా ఉండు. నేను యేసుప్రభు బిడ్డని.
అది డిస్టర్బెన్స్ అవుతుంది
నేను యేసు ప్రభు బిడ్డని, మీరు నన్ను ఏమీ చేయలేరు, నేను సృష్టికర్త చల్లని నీడ క్రింద ఉన్నా, ఇదే చెప్పుకో నీ మనసులో, వాడికి వినపడుతుంది అంతే.
నీ సృష్టికర్త చల్లని నీడలో ఉన్నా నేను సృష్టికర్త బిడ్డని, యేసుక్రీస్తు నా పక్షానుండు,
అది ఇంకా అదే చెప్పు. నువ్వు కలలోనైనా మాట్లాడుతున్నా మనసులోనైనా అదే చెప్పు, వాళ్ళు వింటారు.
అదే అనుకుంటా.
ఇప్పుడు మనం మనిషి మనిషి మాట్లాడితేనే వింటారు, కానీ ఆత్మలు మన మనసులో మాట్లాడుతున్నా వింటాయి, మన మనసులో అనుకుంటున్నా కూడా.
మన అది
అది నువ్వు అనుకున్నది మీ అమ్మకి చెప్పినాయి, నువ్వు నోటితో ఎవరికి చెప్పలా, కానీ నువ్వు ఏదైతే మనసులో అనుకుంటున్నావో అనుకుంటున్నా బట్టి మీ అమ్మతో చెప్పినాయి.
అవును. మా అమ్మతో చెప్పి మా అమ్మతో వెళ్ళి అంటున్నా.
అది అందుకని ఆత్మలు అనేవి అట్లా వింటాయి కనుక నీ మనసులో ఎప్పుడు నేను ఏసై బిడ్డని, మా కుటుంబం అంతా ఏసై సొత్తు, మీ ఏసయ్యే నిజమైన దేవుడు, నా పాపాల కోసం చనిపోయాడు, నా కోసమే ఆయన తిరిగి లేచాడు, రక్తం కార్చాడు, రక్తం చిందించి ప్రాణం పెట్టాడని అట్లా తలుచుకుంటూ కన్నీటితో చక్కగా ప్రార్థన చేసుకో. నీకు నీ భవిష్యత్తు అంతా మీ కుటుంబాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించి దీవిస్తాడు. సరేనా రాధా?
ఓకే పాస్టర్ గారు, నాది ఇంత ఓపిక విన్నందుకు మీరు పెద్దవాళ్ళు.
సరే.
Thank you pastor గారు.
Okay. Okay, God bless you.
Thank you.
Right.
Bye. Okay.